ఉన్నాయి. అమరావతిసిగలో మరో కలికితురాయి. రాజధాని పరిధిలోని మంగళగిరి ఎయిమ్స్ సమీపంలో జాతీయ వ్యాధి నియంత్రణ కేంద్రం (ఎన్సీడీసీ) నూతన భవన నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభోత్సవానికి సిద్ధంగా. 29 రాష్ట్రాల్లో 8 చోట్ల మాత్రమే ఎన్సీడీసీ కేంద్రాలున్నాయి. రాష్ట్ర రాజధానుల్లోనే ఇవి ఉండాలని కేంద్రం నిర్ణయించింది. దీంతో రాజమహేంద్రవరంలో ఉన్న ఈ కేంద్రాన్ని 6 నెలల కిందట మంగళగిరి ఎయిమ్స్ ప్రాంగణానికి తాత్కాలికంగా తరలించారు. ఇది రాష్ట్ర ఆరోగ్య శాఖతో అనుసంధానమై ఉంటుంది. కొత్త వ్యాధులు వచ్చే అవకాశాలపై అన్వేషణ, విశ్లేషణ, శిక్షణ, అధ్యయనం వంటివి చేపడతారు. ఆయా రాష్ట్రాల్లో ప్రధానంగా వ్యాప్తి చెందే వ్యాధులపై దృష్టి పెడతారు. వాటిపై దేశవ్యాప్తంగా ఉన్న ఆరోగ్య సిబ్బందికి ఎన్సీడీసీ కేంద్రంలో శిక్షణ, అవగాహన కల్పిస్తారు. మన రాష్ట్రంలో ఉన్న కేంద్రంలో బోధకాలుపై, మరో రాష్ట్రంలో ప్లేగు, మరో చోట రేబీస్ ఇలా ఆరోగ్య సిబ్బందికి ఆయా కేంద్రాల్లో శిక్షణ, అవగాహన కల్పిస్తారు. మనుషుల నుంచి మనుషులకు, జంతువుల నుంచి మనుషులకు, దోమలు, ఈగలు ఇతర జీవుల కారణంగా వచ్చే వ్యాధులపై అవగాహన కల్పిస్తారు. మంగళగిరి ఎయిమ్స్ ప్రాంగణానికి ముందు, డీజీపీ కార్యాలయం వెనుక ఈ కేంద్రానికి శాశ్వత భవనం నిర్మించడంతో త్వరలోనే ప్రారంభోత్సవం జరుపుకోనుంది.